ఓం త్రయంబకేశ్వరాయ నమః. వీడియో ఎప్పుడులాగే చాలా బాగుంటుంది. చాలా టెంపుల్ అయితే చాలా అంటే చాలా క్లారిటీగా చూపించాను అనమాట. వీడియోని అస్సలు మిస్ అవ్వద్దు. సో అలాగే వీడియోని ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ బ్యాక్ బెంచ్ ట్రావెలర్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం, నేను మీ backbenchtraveller Ramesh Barla. ఇప్పుడు వచ్చేసరికి మనము ఛత్రపతి శివాజీ మహారాజ్ గడ్డపైకి అయితే వెళ్ళబోతున్నాము, మహారాష్ట్ర స్టేట్కి. ఇప్పటి నుంచి మీకు పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగమైన త్రయంబకేశ్వరుని అయితే చూపించబోతున్నాను అనమాట. అలాగే మన గోదావరి పుట్టిన జన్మస్థలం నాసిక్ అయితే చూపించబోతున్నాను. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి హరిహర ఫోర్ట్. చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. వీడియోలో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. దీని ముందు వీడియో వచ్చేసరికి నేను విజయనగరం రామనారాయణ వీడియో అయితే పెట్టాను అనమాట. రాముడి గుడి వీడియో చాలా చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. మిస్ అయిన వాళ్ళు ఉంటే కనుక వెళ్ళి చూడండి. ఇప్పుడు వచ్చేసరికి నేను వైజాగ్ రైల్వే స్టేషన్ బయట అయితే ఉన్నానన్నమాట. చూసుకోవచ్చు, పావు తక్కువ పదకొండు అయితే టైం అయ్యింది. నా ట్రైన్ వచ్చేసరికి పదకొండు ఇరవైకి అనమాట. లోకమాన్య తిలక్ ఎల్టీటీ బుక్ చేసుకున్నాను నేను. అది వచ్చేసరికి మనకి వైజాగ్లోనే స్టార్ట్ అవుతుంది అనమాట. సో లేట్ చేయకుండా మనము వీడియో అయితే స్టార్ట్ చేద్దాం, లోపలికి వెళ్దాం పదండి. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ బ్యాక్ బెంచ్ ట్రావెల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పదండి లోపలికి వెళ్దాం. ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై. ఫైనల్లీ మనము ముంబైలో అయితే దిగిపోయాము. నేను వచ్చేసరికి మార్నింగ్ నాలుగుంబావుకి అయితే దిగాను అనమాట. మ్యాటర్ ఏంటంటే మళ్ళీ మనం ఇక్కడ నుంచి వచ్చేసరికి నాసిక్ రోడ్ వెళ్ళాలి. ఇక్కడ నుంచి నాసిక్ రోడ్ వచ్చేసరికి నూట యాభై కిలోమీటర్లు ఉంటుంది అనమాట. మనకి ఫ్రీక్వెంట్లీగా ట్రైన్లు ఉంటాయి, ప్రతి గంటకి కూడా ట్రైన్ ఉంటుంది అనమాట. నేను డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. ఏంటంటే మనకి డైరెక్ట్ ట్రైన్ లేవన్నమాట నాసిక్కి. వీక్లీ ఒకటే ట్రైన్ ఉంటుంది వైజాగ్ నుంచి, అది కూడా సండే ఉంటుంది అనమాట. సో మనం నాసిక్ వెళ్ళాలనుకుంటే కనుక ముంబైలో దిగి ముంబై నుంచి మళ్ళీ నాసిక్ వెళ్ళాలన్నమాట. అదే మనకి తెలంగాణ హైదరాబాద్ చూసుకుంటే కనుక ఎవ్రీడే ట్రైన్ అయితే ఉంది. సో అది టైం వచ్చేసరికి ఇప్పుడు ఏడు అవుతుంది, మనకి ఇంకా ఐదు నిమిషాల్లో ట్రైన్ అయితే ఉందన్నమాట. సో నాసిక్ వెళ్ళి మాట్లాడదాం పదండి.
సో ఫైనల్లీ నాసిక్లో అయితే దిగేసాం అనమాట. ఇంకోండి స్టేషన్ ఇదే నాసిక్ రోడ్డు. ఇక్కడ నుంచి వచ్చేసరికి మనకి త్రయంబకేశ్వర్ మళ్ళీ మనకి నలభై కిలోమీటర్లు అయితే ఉంటుంది అనమాట. ఇంకో స్టేషన్ బయటికి రాగానే టైం వచ్చేసరికి పది అయ్యింది. స్టేషన్ బయటికి రాగానే మీకు లెఫ్ట్ సైడ్లోని హోటల్స్ ఉంటాయి. మనకి ఇక్కడ దోశ అవి దొరుకుతాయి అనమాట, ఊతప్పం అవి కావాలంటే మీరు తినొచ్చు. ఇంకోండి స్టేషన్ బయటికి రాగానే జస్ట్ ఇంకా బయటికి రాగానే మనకి బస్ స్టాప్ ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇదే బస్ స్టాప్. ఇక్కడ వచ్చేసరికి మనకి త్రయంబకేశ్వర్ త్రయంబకేశ్వర్ అని బస్సు అడిగితే బస్ చూపిస్తారు. ఆ త్రయంబకేశ్వర్ బస్ అయితే ఎక్కాలన్నమాట. ఇప్పుడు మనం నలభై కిలోమీటర్ల జర్నీ అయితే చేయాలి. ఇదిగోండి ఇదే మన బస్సు రెండు వందల నలభై ఐదు ఏ వెళ్తుంది అనమాట త్రయంబకేశ్వర్. త్రయంబకేశ్వర్కి బస్ స్టాప్ ఉంది, మీరు త్రయంబకేశ్వర్ అని అడిగితే సరిపోతుంది అనమాట. చూసుకోవచ్చు, ఇదే బస్సు స్టార్ట్ అయితే వెళ్దాం ఇంకా. సో ఫైనల్లీ మనము త్రయంబకేశ్వర్ బస్ స్టాప్ దగ్గర అయితే దిగిపోయాం, చూసుకోవచ్చు. ఇదే బస్ స్టాప్. బస్ స్టాప్ అంటే మనలాగా అది ఏమి ఉండదన్నమాట, జస్ట్ నార్మల్గా ఇక్కడ ఒక స్టాప్ పెట్టుకున్నారు. నాకు వచ్చేసరికి డెబ్బై రూపాయలు అయితే ఛార్జ్ చేశారనమాట. మీకు ఆటోలు కూడా దొరుకుతాయి అక్కడ స్టేషన్ దగ్గర. వీళ్ళు వచ్చేసరికి నూట యాభై రూపాయలు అయితే ఛార్జ్ తీసుకుంటారు అనమాట. ఇంకా మీకు ఇక్కడ ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఈ ఆర్చ్ లోపలికి వెళ్ళాలన్నమాట టెంపుల్, త్రయంబకేశ్వర్ టెంపుల్ దగ్గరికి అయితే. ఇదిగోండి ఆర్చ్ దగ్గర నుంచి నేను టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇదే టెంపుల్ రోడ్డు, చూసుకోవచ్చు టెంపుల్ రోడ్ ఎలా ఉందో, బాగుంది. స్ట్రైట్గా మనకి కొండ అదిని మేఘాలు లొకేషన్ చాలా బాగుంది. రోడ్డు కూడా స్పేసెస్గా ఉంది. మ్యాటర్ ఏంటంటే ఆ ఆర్చ్ దగ్గర నుంచి టెంపుల్ వచ్చేసరికి వన్ కిలోమీటర్ ఉంటుంది అనమాట. సో ఈ వన్ కిలోమీటర్ ఏంటంటే మీరు ఆటో మీద వచ్చారనుకోండి, ఆటో వాళ్ళు డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి అయితే దించుతామని అన్నారు. సో ఒకసారి చూసుకోండి. నా సజెషన్ ఏంటంటే మీరు బస్సు మీద రావడమే బెస్ట్, మనకి ఏంటంటే కొంచెం కంఫర్ట్ అది ఉంటుంది అనమాట. సో అందుకు నేను బస్సు సజెషన్ ఇస్తున్నాను. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే నేను రూమ్ తీసుకోవాలి, రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అవ్వాలన్నమాట. మీరు బేసిక్గా త్రయంబకేశ్వర్ ఒకటే పెట్టుకుంటే కనుక మీరు రూమ్ తీసుకోవాల్సిన పని లేదు, మీకు సాయంత్రం వరకు బస్సులు అవి దొరుకుతాయి. కాకపోతే నేను ఏంటంటే ఇక్కడ బ్రహ్మగిరి బ్రహ్మగిరి గోదావరి పుట్టిన జన్మస్థలం వెళ్ళాలి. పైగా ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే హరిహర ఫోర్ట్ వెళ్ళాలన్నమాట, అది ఇక్కడి నుంచే వెళ్ళాలి. సో దానివల్ల ఏంటంటే నేను రూమ్ మస్ట్ అండ్ షుడ్గా తీసుకుంటాను అనమాట. సో అది ఇప్పుడు వచ్చేసరికి మనము రూమ్ వెతుక్కొని ఫ్రెష్ అప్ అయ్యి ఆ మహాదేవుడి దర్శనానికి అయితే వెళ్దాం పదండి. ఓం నమ శివాయ. ఫైనల్లీ ఫ్రెష్ అయిపోయాం. టెంపుల్ రోడ్లోనే సదాశివ అని చెప్పి హోటల్ మనకి వెయ్యి రూపాయలు దొరికిందనమాట. చూసుకోవచ్చు, ఇంకోండి టెంపుల్ ఇదే, టెంపుల్ ఇదే. ఈ రోడ్లోనే రూమ్ అయితే దొరికింది. మ్యాటర్ ఏంటంటే ఇది లాంగ్ వీకెండ్ కదా, రేపేమో ఆగస్టు పదిహేను, తర్వాత ఏమో శనివారం, తర్వాత ఆదివారం వరుసగా సెలవులు వచ్చాయి కదా, ఫుల్ క్రౌడ్ అయితే ఉందన్నమాట. దానివల్ల ఏంటంటే రూమ్ కాస్ట్లు చాలా అంటే చాలా దారుణంగా ఉన్నాయి. పదిహేను వందలు రెండు వేలు కూడా ఉన్నాయన్నమాట. అస్సలు రూమ్ బాగానే బాగాలేదు, అస్సలు రూమ్స్ బాగాలేదు, కానీ హై కాస్ట్ అయితే పెట్టారనమాట. ఈ రూమ్ వచ్చేసరికి నాకు చాలా మంచి రూమ్ దొరికింది వెయ్యి రూపాయల్లోనే. వాడు ఎవడో ధర్మాత్ముడు మంచిగా ఇచ్చాడనమాట. సో ఇప్పుడు వచ్చేసరికి మనము దర్శనానికి అయితే వెళ్తున్నాము. చూసుకోవచ్చు, ఇదే టెంపుల్ రోడ్డు. మొత్తం తెలిసిందే కదా, టెంపుల్ ఉందంటే మొత్తం ఫుల్ బిజినెస్ అది ఉంటుందన్నమాట. మనకు వచ్చేసరికి ఇంకోండి మొత్తం షాపింగ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి, దేవుడి ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. మీరు నార్మల్ టైంలో వచ్చారంటే కనుక మీకు ఆరు వందలకి ఏడు వందలకి రూమ్ అయితే దొరికేస్తుంది. మరి ఇంక ఎలాంటి రష్ టైంలో ఇంకంతే. ఇక్కడ నుంచి చూడండి ఎలా కనిపిస్తుందో టెంపుల్, చాలా అంటే చాలా బాగుంది. మొత్తం బ్లాక్ స్టోన్తోని బ్లాక్ గ్రనైట్తో అయితే కట్టారనమాట. చాలా గంభీరంగా కనిపిస్తుంది, చాలా నచ్చింది. సో పదండి అయితే ఇంకా దగ్గరికైతే వెళ్దాం మనం. చూడండి ఎంత క్రౌడ్ ఉందో. ఇది రెండు వందల రూపాయల దర్శనం అనమాట. ఎంత లైన్ ఉందో చివరి వరకు మొత్తం ఇదంతా రెండు వందల రూపాయలే లైన్ ఎలాగుంటే ఒకసారి ఫ్రీ దర్శనం చూడండి ఎలా ఉంటుందో. వెళ్తాను ఒకసారి ఫ్రీ లైన్ దర్శనాన్ని కూడా వెళ్ళి చూస్తాను ఎంత క్రౌడ్ అన్నది. ఏంటి అసలు లైన్ ఎంత పొడుగ్గుందో చూడండి, కనుచూపు మేర అంతవరకు లైనే అలాగా. ఓ ఓ మరీ ఇంత క్రౌడ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. అదంతా లైనే. ఒకసారి ఫ్రీ దర్శనానికి వెళ్ళి చూద్దాం. సో ఫ్రీ దర్శనానికి అయితే వచ్చాను. స్టార్టింగ్ స్టార్టింగ్ మరి జనాలు ఎవరు కనిపించట్లేదు. ఒకసారి చూస్తాను ఇలాగ వెళ్ళి అసలు ధర ఎంతవరకు ఉంటుందని. ఒకవేళ లైన్ బాగా ఎక్కువ అనిపించిందంటే లోపలికి వెళ్ళిన తర్వాత నీట్గా వెనక్కి అయితే వచ్చేస్తాను. వెనక్కి వచ్చి రెండు వందల రూపాయల దర్శనానికి అయితే వెళ్ళిపోదాం. మరి ఇంత దారుణంగా ఉంటుంది అనుకోలేదు. ఓకే ఇంకోండి చూడండి, బయట అయితే మనకి ఫ్రీ దర్శనం ఖాళీగానే ఉంది. భయ్ అందరు ఫ్రీ లేకిన్ బహుత్ జ్యాదా లోగే
हाँ, वो बोल रहे पाँच घंटे।
పాంచ్ గంటలాగేగా. ఇదిగోండి మ్యాటర్ ఏంటంటే ఇంకో ఇక్కడ ఫ్రంట్ అయితే ఖాళీగానే ఉంది. మనల్ని అడిగితే ఐదు గంటలు పడుతుందంట దర్శనానికి. ఐదు గంటలు. ఒకసారి చూస్తాను మీకు జనం చూపించడానికి లోనకు వరకు వెళ్తాను. లోనకి వెళ్ళి ఒకసారి జనాన్ని చూసి నీట్గా వెనక్కి వచ్చేసి రెండు వందల రూపాయల దర్శనానికి అయితే వెళ్ళిపోతాను. దేవుడికే కదా ఇచ్చేది, దేవస్థానాలకే కదా, ఏం పర్లేదు. చూడండి ఎంత జనం ఉన్నారో, మొత్తం ఫుల్ జనం ఉన్నారు. మీకు అక్కడ కనిపిస్తుందో లేదో చీకటిగా ఉంది. లోపల ఇంకో రూమ్ కూడా ఉందన్నమాట. జనాలు అలా తిరుగుతున్నారు. సో అంత జనాభాలో ఇప్పుడు మనకి దర్శనం అనేది చాలా కష్టం. ఐదు గంటలు వెయిట్ చేయడం అంటే కష్టం కదా, అందుకే నేను ఇంకా నీట్గా రెండు వందల రూపాయల దర్శనానికి అయితే వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అనమాట. సో ఇలాగ ఉందన్నమాట వెయిటింగ్ హాల్, అది చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకి వాష్రూమ్స్ కూడా ఉన్నాయి, చూస్తుంటే నీట్గానే మెయింటైన్ చేస్తున్నారు. సో ఇదనమాట. మళ్ళీ రెండు వందల రూపాయల లైన్కి అయితే వచ్చానమాట. ఇప్పుడు టైం వచ్చేసరికి నాలుగు అవుతుంది. మరి దర్శనం అయ్యేసరికి ఎన్ని గంటలు పడుతుందో చెప్పలేము. ఒకసారి లైన్ చూడండి ఎంత పొడుక్కుందో. మీకు వైట్గా షెడ్ కనిపిస్తుందా, అక్కడనమాట టెంపుల్. ఇప్పుడు అంత దూరము ఈ లైన్లోనే వెళ్ళాలి. మీరు వచ్చినప్పుడు డేట్స్ అవన్నీ చెక్ చేసుకొని రండి, ఇలా ఉంటుందన్నమాట పరిస్థితి. సో నేనైతే ఇంక లైన్ కాస్తాను, ఇంకా ఎన్ని గంటలు పడుతుందో పట్టనే అని చెప్పి. సో అది ఇంకా దర్శనం అయితే చేసుకుందాం. హర హర మహాదేవ్.
ब्रह्ममुरारिसुरार्चितलिङ्गं निर्मलभासितशोभितलिङ्गं जन्मजदुःखविनाशकलिङ्गं तत्प्रणमामि सदा शिवलिङ्गम्। देवमुनिप्रवरार्चितलिङ्गं कामदहन करुणाकरलिङ्गं रावणदर्पविनाशनलिङ्गं तत्प्रणमामि सदा शिवलिङ्गम्। सर्वसुगन्धिसुलेपितलिङ्गं बुद्धिविवर्धनकारणलिङ्गं सिद्धसुरासुरवन्दितलिङ्गं तत्प्रणमामि सदा शिवलिङ्गम्। कनकमहामणिभूषितलिङ्गं फणिपतिवेष्टितशोभितलिङ्गं दक्षसुयज्ञविनाशनलिङ्गं तत्प्रणमामि सदा शिवलिङ्गम्। कुङ्कुमचन्दनलेपितलिङ्गं पङ्कजहारसुशोभितलिङ्गं सञ्चितपापविनाशनलिङ्गं तत्प्रणमामि सदा शिवलिङ्गम्।
देवगणार्चितसेवितलिङ्गं भावैर्भक्तिभिरेव च लिङ्गं दिनकरकोटिप्रभा।
ఓం త్రయంబకేశ్వరాయ నమః. చూసారు కదా టెంపుల్ వచ్చేసరికి ఎలా ఉందో. సో టెంపుల్ వచ్చేసరికి చాలా అంటే చాలా బాగుందన్నమాట. నాకు దర్శనం వచ్చేసరికి రెండు గంటలు పట్టింది. రెండు వందల రూపాయలు డొనేషన్ టికెట్ వచ్చేసరికి రెండు గంటలు పట్టింది అనమాట. సో ఇదే టెంపుల్ గర్భగుడి అనమాట. మీకు ఎత్తుగా కనిపిస్తుంది కదా, ఇదే టెంపుల్ గర్భగుడి. ఇక్కడే మనకి త్రయంబకేశ్వరుడు ఉంటాడనమాట. మీకు త్రయంబకేశ్వరుడు అని ఎందుకు పిలుస్తారు అంటే లోపల మనకి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అయితే దర్శనమిస్తారనమాట. మూడు రూపాలు కలిగిన వాళ్ళు, అందుకే త్రయంబకేశ్వరుడు అని పిలుస్తారనమాట. చూడొచ్చు లోపల ఇంగోండి, ఇదంతా టెంపుల్ ముందు స్ట్రక్చర్ అనమాట. మనకేంటంటే బేసిక్గా దర్శనం ఏమీ పూర్తిగా కనిపించదు అనమాట. మనకి ఆ లింగానికి పైన మిర్రర్ ఒకటి పెడతారు, ఆ మిర్రర్ పైన మనం చూడాల్సి వస్తుంది అనమాట. మనం స్ట్రైట్ ఫార్వర్డ్గా చూసామంటే మనకి ఒక ఫేసే కనిపిస్తుంది. సో అద్దంలో చూడాలన్నమాట. మ్యాటర్ ఏంటంటే ఇది మొత్తం సిమెంటు, ఎలాంటి సున్నము అది లేకుండా కట్టారనమాట. ఇంటర్ లాకింగ్ సిస్టమ్ అనమాట. అంటే రాయిని రాయిని కలిపి కట్టారు, ఎలాంటి సిమెంట్ అది వాడకుండా. చాలా అంటే చాలా గ్రేట్. ఇంకోండి ఇన్ని సంవత్సరాలు, ఇది పదమూడో శతాబ్దంలో కట్టారు. ఇన్ని సంవత్సరాలు అయినా సరే ఎలా కనిపిస్తుందో టెంపుల్, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇంకా ఇక్కడే మనకి చూసుకోవచ్చు రైట్ సైడ్లో ఏంటంటే బ్రహ్మగిరి అనమాట. మనకి గోదావరి పుట్టిన జన్మస్థలం అనమాట. అది మీకు నెక్స్ట్ వీడియో అది వస్తుంది. ఆ పైకి ట్రెక్కింగ్ అది చేయాలన్నమాట. సో ఇది త్రయంబకేశ్వర టెంపుల్. చూడండి సాయంత్రం ఎంత బాగుందో, నీట్గా సన్సెట్ అది కనిపిస్తూ హైలైట్ అంటే హైలైట్ నిజంగా. సో అది త్రయంబకేశ్వర టెంపుల్ చూసుకోవచ్చు కదా. మీకు ఏదైతే కనిపిస్తుందో అంతే టెంపుల్ అనమాట. మీకు ఇటు సైడ్ స్టార్టింగ్ నుంచి అటు సైడ్ గోపురానికి ఎండింగ్ అనమాట. సో అది నాకు వెనకాతల నాకు సన్సెట్ అయితే చాలా నచ్చింది. చూడండి ఎంత బాగుందో, ఆ సన్సెట్ టెంపుల్ మీద పడి మంచి హైలైట్ వ్యూ కనిపిస్తుంది అనమాట. నిజంగా చాలా నచ్చింది. సో అది కాసేపు నేను ఇక్కడ ప్రశాంతంగా ఉండి నా పర్సనల్గా టైం కొంచెం కేటాయిస్తాను. సో కేటాయించుకొని అప్పుడు అయితే బయటికి వెళ్ళి మాట్లాడతాను. ఓం త్రయంబకేశ్వరాయ నమః, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ. సో ఫైనల్లీ టెంపుల్ బయటకైతే వచ్చాను. చూసుకోవచ్చు, ఇంకో టెంపుల్ బయటే ఉన్నాను అనమాట. ఇంకోటి మీరు ఒకవేళ వచ్చినప్పుడు రష్ ఉంటే కనుక రెండు వందల రూపాయల టికెట్ తీసుకుందాం అనుకుంటే ఇంకోండి ఇదే టెంపుల్ కదా, ఈ రోడ్లోని అలాగ ఒక నూట యాభై మీటర్లు వెళ్ళారంటే కనుక మీకు డొనేషన్ కౌంటర్ ఉంటుందన్నమాట. మీకు టికెట్ అనేది లోపల ఇవ్వరు, డొనేషన్ కౌంటర్లో అయితే తీసుకోవాలన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవరి టికెట్ వాళ్ళే తీసుకోవాలి. ఒకలే వెళ్ళి పది టికెట్లు పదిహేను టికెట్లు తీసుకుందామంటే అవ్వదు. ఎవరి టికెట్ వాళ్ళే తీసుకోవాలి, వాళ్ళు థంబ్ ఇంప్రెషన్ ఇవ్వాలి, వాళ్ళ ఫోటో కూడా తీసుకుంటారనమాట. సో అది మ్యాటర్. ఒకవేళ వచ్చారంటే కనుక మీరు ముందుగా లైన్లోకి అయితే వెళ్ళిపోవద్దు అనమాట. చాలామంది ముందు తెలియక ముందుకెళ్ళిపోయి మళ్ళీ తర్వాత టికెట్ తీసుకుని వస్తున్నారు. మీకు టెంపుల్ టైమింగ్స్ వచ్చేసరికి ఉదయం ఐదున్నర నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకే ఉంటుందన్నమాట టెంపుల్.
అండ్ ఇంకొకటి, మీకు ఫుడ్ ఏమైనా కావాలనుకుంటే కనుక ఇంకోండి మీకు టెంపుల్ రోడ్లోనే మొత్తం అన్ని హోటల్స్ ఉంటాయన్నమాట. మనకు కావాల్సిన ఫుడ్ అయితే దొరుకుతుంది. మనకి ఇడ్లీ సాంబార్ దొరుకుతుంది, మీకు మనకు దోశ దొరుకుతుంది. సో ఏ ఫుడ్ కావాలన్నా దొరుకుతాయి అనమాట. ఇంకోండి ఇవన్నీ రెస్టారెంట్స్ ఇవన్నీ. సో అది త్రయంబకేశ్వర టెంపుల్. సో వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ బ్యాక్ బెంచ్ ట్రావెల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియో వచ్చేసరికి గోదావరి జన్మస్థలం అయితే చూపిస్తాను అనమాట, బ్రహ్మగిరి. ఇంకో ఈ పక్కనే ఉంటుంది. సో రేపు మార్నింగే వెళ్తాను, ట్రెక్కింగ్ అయితే ఉంటుంది అనమాట. సో వీడియో చాలా బాగుంటుంది. సో అది ఉంటాను. జై త్రయంబకేశ్వరాయ నమః.